వేప తోరణాల చలవలో బాజా భజంత్రీలతో జాతర జరిపించుకోవాలనుందిరా.
వెయ్యి లోకాల తల్లివి నీకు లోటేటమ్మా? నువ్వు తలుచుకుంటే ఆ దేవతలే దిగి వచ్చి నీ జాతర జరిపిస్తారమ్మా.
అమ్మోరు తల్లు, అమ్మా అమ్మోరు తల్లు, మా అమ్మల గన్న అమ్మా బంగారు తల్లు. ఆదిశక్తివి నువ్వేనంట, అపరశక్తివి నువ్వేనంట,
ఆదిశక్తివి నువ్వేనంట, అపరశక్తివి నువ్వేనంట,
దుష్ట శక్తులను పతనం చేసే పరాశక్తివి నువ్వేనంట. అమ్మా అమ్మోరు తల్లు, నీ కళ్ళల్లో సూర్యుడు చంద్రుడు నిత్యం ఎలుగుతూ ఉంటారంట. యాదాలన్నీ నీ నాలుకపై ఎప్పుడూ సింధులు వేస్తాయంట.
నీ కళ్ళల్లో సూర్యుడు చంద్రుడు నిత్యం వెలుగుతూ ఉంటారంట. వేదాలన్నీ నీ నాలుకపై ఎప్పుడూ చిందులు వేస్తాయంట.
నింగి నీకు గొడుగంట, నేల నీకు పీఠమంట, నిన్ను నమ్మిన వాళ్ళ నోముల పంటకు నారు నీరు నువ్వేనంట. అమ్మా అమ్మోరు తల్లు,
అమ్మోరు తల్లో,
మా అమ్మల గన్న అమ్మా బంగారు తల్లు.
మా అమ్మల కన్నా అమ్మా బంగారు తల్లో.
ఆ పడగలు ఎత్తిన పాముల మధ్య పాలకు ఏడ్చే పాపలమమ్మా.